Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి మనం అడుగు పెడుతున్న సమయంలో మనము గతించిన కాలములలో దేవుడు మనకు చేసిన ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యములు, దేవుడు ఎన్నో మేలులు చేసిన మేలులను బట్టి ఆయన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. అయితే ఈరోజు మనము దేవుని వాక్యములో నుండి మనము నూతన సంవత్సరానికి సంబంధించిన విషయాలు, కొత్త మనసు అనేటువంటి విషయాలు మనం ఈరోజు ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథముల నుండి మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 6వ వచనం చదువుకొని ప్రార్థన చేద్దాం. 6వ వచనం చదువుకొని ప్రార్థన చేద్దాం. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా వచ్చెను, దిగి వచ్చెను. నీవు వారితో కలిసి ప్రకటన చేస్తుండగా నీకు కొత్త మనసు వచ్చెను. చాలు, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, మహోన్నతుడా, సర్వోన్నతుడైన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామం బట్టి మీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చదవబడిన లేఖనములతో మీరు మాట్లాడి, లేఖనముల ద్వారా మాతో మాట్లాడి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని మా ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుతున్నాం తండ్రి, ఆమేన్. కాబట్టి సహోదరులారా, దేవుని యొక్క కనికరము మన మీద లేకపోతే, దేవుని యొక్క దయ మన మీద లేకపోతే మనము బ్రతుకుట కష్టం. ఎందుకంటే దేవుని యొక్క దయ ఉంది కనుకనే, దేవుని యొక్క కనికరము మన మీద ఉంది కనుకనే మనం బ్రతుకుతున్నాం. దేవుని దయను పొందిన మనము, దేవుని కనికరం పొందాలనుకుంటున్న మనము ఈ సంవత్సరంలో ఏం పోగొట్టుకున్నామో, దేవుని సన్నిధిలో ఏమి అనుభవించలేకపోయామో దేవుని వాగ్దానాలు. అయితే ఈరోజు మనము నీ జీవితంలో పాత స్వభావము, పాత మనస్సు గనక నీకుంటే దేవుడు కొత్త మనసు నీకు ఇవ్వునుగాక. ఆమేన్.
చూద్దాం ఈరోజు దేవుని వాక్యంలో నుండి ఈరోజు అంశము కొత్త మనసు నీకు దేవుడిచ్చునుగాక. అందరూ చెప్పాలి, కొత్త మనసు దేవుడు నీకు ఇచ్చునుగాక. చదవబడిన లేఖనముల నుండి మనము ఆలోచించగలిగితే సౌలు అనేటువంటి ఒక వ్యక్తి తన తండ్రి గాడిదలను కాయిచు అరణ్యములో గాడిదలను పోగొట్టుకొని తిరుగుతున్న సమయంలో ఈ వ్యక్తికి గాడిదలు ఉన్నాయంట. సౌలు అనేటువంటి వ్యక్తికి గాడిదలు ఉన్నాయి. ఈ గాడిదలు పోగొట్టుపోయినాయి. గాడిదలు ఏమైనావంట? పోగొట్టుపోయినాయి. పోగొట్టుపోగా సౌలును, సౌలు మరి దాసులను గాడిదలను వెతకడానికి అనేక ప్రాంతాలకి, అనేక అరణ్య ప్రదేశంలోనికి, కొండల్లో, లోయల్లో వెతుకుతూ ఈ యొక్క గాడిదల కోసము ప్రయాసపడుతూ అలసిపోయి, భయంకరంగా అలసిపోయి వాళ్ళు తెచ్చుకున్న ఆహారము, రొట్టెలు ఇవన్నీ కూడా అయిపోయి అలసిపోయేవంట. నిజంగా దేవుడు ఒక పని అప్పగింపు చేస్తే, ఒక మందను అప్పగిస్తే దేవుని దాసులకి మందను కాసే బాధ్యత దేవుని దాసుని మీద ఉంటుంది. ఒక సంఘాన్ని దేవుడు సంఘాన్ని అప్పగిస్తే సంఘమును కాసే బాధ్యత సేవకులకు ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ సౌలును చూస్తే తన తండ్రి గాడిదలను అప్పగిస్తే గాడిదలు సరిగా కాయకుండగా తప్పుకోవడానికి కారణం ఎవరు? సౌలే కాదా? సౌలు గనక సరిగా గాడిదలు కాసి ఉంటే, సరిగా కాపు కాసి ఉంటే, గొర్రెలు ఎక్కడికి వెళ్ళకుండా కాపుదల గనక ఉండింటే గాడిదలు పోగొట్టుపోయేటివే చెప్పండి. దేవుడు అదేవిధంగానే దేవుడు నిన్ను నమ్మి సంఘాన్ని అప్పగిస్తే, లేక ఆత్మలను అప్పగిస్తే, ఆత్మలను కాయకుండగా, ఆత్మల పట్ల భారం లేకుండా ఈనాడు అనేక మంది దైవ సేవకులను పిలువబడుతున్న వారు అనేక మంది ఉన్నారు. కాబట్టి సౌలు జీవితంలో కూడా తన తండ్రి అయిన సౌలు తండ్రి కొన్ని గాడిదలు అప్పగించాడు. ఈ గాడిదలను సరిగా కాయకోకుండా ఇష్టానుసారంగా మరి మందను అరణ్యంలో వదిలేసి, గాడిదను వదిలేసి ఇష్టానుసారంగా తిరుగుతూ తిండిబోతులాగా దేవుని భయం లేకుండా, దేవుని మరి భయం లేకుండా, తండ్రి భయం లేకుండా ఇష్టానుసారంగా ఉండి మందను, గాడిద మందను పోగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. సరే, పోగొట్టిపోయింది, బాగానే ఉంది, దొరికిందే, దొరుకుతుందావే, దొరుకు కాదు కనుక గాడిదలాగా తిరుగుతున్నాడు. గాడిదలు ఎక్కడ పోగొట్టిపోయినామని గాడిదలాగా తిరుగుతూ ఉన్నారు. గాడిదలు పోగొట్టిపోయినవి. ఆ ప్రాంతానికి వెళ్ళి అడుగుతున్నాడు. అక్కడ కనిపించిన వాళ్ళని, బాబు మా గాడిదలు కనిపించారా, మా గాడిదలు పలానా రంగులో ఉన్నవి, హైట్ ఉన్నవి, కంచర గాడిదలు ఉన్నవి, నల్లకు గాడిదలు ఉన్నాయి, తెల్ల గాడిదలు ఉన్నవని అడుగుతున్నాడు. రస్తు పోయే వారందరూ కూడా, మా గాడిదలు కనిపించావా బాబు మీకేమైనా అని అడుగుతూ ఉన్నాడు సౌలు. ఏ ఒక్కరు చూసినా, అయ్యా మేము మీ గాడిదలు చూడలేదు, మీ గాడిదలు మాకు తెలియదు అన్నారు. మీ గాడిదలు మాకు తెలియదు. అలాగే గాడిదల కొరకు అనేక ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఉండి అలసిపోయి ఉండగా, తాము తెచ్చుకున్న ఆహార పదార్థాలన్నీ కూడా అయిపోయి ఉండగా, రొట్టెలు అయిపోయి ఉండగా, ఒక చోట అలసి కూర్చుని ఉండగా ఆ ప్రాంతం నుండి ఒక మనుషుడు వచ్చాడంట. ఏమండి, మీది ఏ ప్రాంతము, ఎక్కడి నుండి వచ్చారు, ఎందుకని ఇలా అలసిపోయి కూర్చున్నారని అడిగినప్పుడు సౌలు గారిని ఆ సేవకులు వాళ్ళు అన్నారంట, అయ్యా మేము పలానా వాళ్ళము, పలానా ప్రాంతం నుండి వచ్చాము, ఇక్కడ మేము మా యొక్క గాడిదలు పోగొట్టుపోయావి, వెతుకుడానికి వచ్చామని సౌలు సైనికులు సమాధానం ఇచ్చారు. సౌలు అడుగుతున్నాడు, ఏమయ్యా మీ ప్రాంతానికి ఏమైనా మా గాడిదలు వచ్చావా, మీ ప్రాంతానికి మా సంఘస్థులు ఏమైనా వచ్చారా, మీ మందిరానికి మా సంఘస్థులు ఏమైనా వచ్చారన్నట్లుగా కదా. అయితే అడిగినప్పుడు ఆయన అంటున్నాడు, ఆ ప్రాంతం వ్యక్తి, అయ్యా మీ గాడిదల గురించి మాకు తెలియదు, కానీ మీ గాడిదలు దొరకాలంటే, మీ గాడిదలు మీకు కనబడాలంటే, మీ గాడిదలు మీకు కనబడాలంటే ఏం చేయాలంటే, మా ప్రాంతంలో అభిషిక్తులున్నారు, దేవుని ఆత్మ కలిగిన వారు, మహాప్రవక్త వివేచన కలిగిన వాడు, దర్శనములు చూడగలిగిన వాడు, అనేకమైన దేవుని సంగతులను బయలుపరచగలిగిన దేవుని సేవకుడు మా ప్రాంతంలో ఉన్నారు. మా ప్రాంతంలో కనుక మీరు వస్తే మీ గాడిదలు ఎక్కడున్నావో ఆయన చెప్పగలుగుతాడు అన్నాడు. ఆమె మా ప్రాంతంలో దేవుని దాసులు ఉన్నారు, దేవుని అభిషిక్తులు ఉన్నారు. మీ గాడిదలు మీకు దొరకాలంటే మీరు దేవుని సేవకుని దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి. హల్లెలూయా. సరే అని చెప్పేసి ఆయన చెప్పి వెళ్ళిపోయి ఉండాడు. అయితే కొంత దూరం వెళ్ళి సౌలుకు ఆలోచన వచ్చింది. ఆయన మహాప్రవక్త అని చెప్పారు, గొప్ప దైవజనుడు అని చెప్పారు కదా, కనీసం మన చేతులు డబ్బులు లేవు, ఉన్నదంతా కూడా అయిపోయినవి, ఖర్చు అయిపోయినవి, ఉన్న మనం తెచ్చుకున్న డబ్బంతా ఖర్చు అయిపోయింది కదా. ఆ సేవకుని దగ్గరికి వెళ్ళాలంటే కనీసం డబ్బు కావాలి కదా, కనీసం బహుమతి అన్ని ఇవ్వాలి కదా సేవకునికి అని చెప్పేసి సౌలు గారు ఆలోచన చేసి కింద కూర్చున్నాడంట. సైనికుడు అంటున్నాడంట, ఏమయ్యా యజమానుడా, ఇందాక మనకు ఒక వ్యక్తి చెప్పిపోయాడు కదా, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే మనకి ఆ యొక్క సమస్యకు పరిష్కారం, మన గాడిదలు ఎక్కడున్నావో కనుగొనడానికి పరిష్కారము ఆ దైవజన్ దగ్గరికి వెళితే మనకు సమాధానం దొరుకుతుంది అని చెప్పి వెళ్ళాడు కదా, ఎందుకు నిర్లక్ష్యం చేస్తావంటే చెవిటోడు మాదిరి కూర్చున్నట్టు కూర్చున్నట్టు అక్కడ తిరిగి సౌలు గారు అక్కడ తిరిగి నా గాడిద చెప్పేది అన్నట్టుగా అక్కడ తిరిగి కూర్చున్నాడు. మరొకసారి అడిగితే, రేయ్ నోరు మీద, కనీసం మన దగ్గర డబ్బులు లేవు, ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ఎంత అడుగుతాడో ఎంత లేదు, ఎంత బహుమతి అడుగుతాడో ఎంత లేదు, ఎంత డబ్బు అడుగుతాడో ఎంత లేదు ఆయన చెప్పేసి భయపడి ఉంటే, ఈ యొక్క సౌలు అంటే వ్యక్తి, అయ్యా మీరు భయపడద్దు, నా దగ్గర పావుసేరు ఎండి ఉంది, మనం వెళ్ళి దైవ జనులను కలుద్దామన్నాడు. ఆమె ఎవరిని కలుద్దామన్నాడు? దైవజనుని కలుద్దాం. మనము దైవజనుని కలిస్తే దేవుడు దైవజనం ద్వారా మనతో మాట్లాడతాడు కనుక దైవజనుని కలుద్దామని చెప్పేసి దైవజనం దగ్గరికి వెళ్ళారు.
దైవజనుని దగ్గరికి వెళితే అప్పటికి ఇశ్రాయేలీయులకి రాజు లేడు. న్యాయాధిపతులు ఏలిన కాలములలో ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళకు రాజు లేడు కాబట్టి ఇష్టం వచ్చినట్లుగా ఇశ్రాయేలులు విగ్రహముల వైపు దేవుని విడిచి నిజమైన దేవుని వదిలిపెట్టి, మరి నిజమైన దేవుని వదిలిపెట్టి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఇశ్రాయేల్లో కొంతమంది మాకు రాజు కావాలని కోరినప్పుడు, మాకు రాజు కావాలని కోరుకున్నప్పుడు దేవుడే సౌలును సమూయేలు దగ్గరికి పంపించారు. సౌలు మొట్టమొదటి రాజు ఇశ్రాయేలులకి. దేవుడు ఏలాలనుకున్న ప్రజలు ఏమనుకున్నారు, మా దగ్గర ఉండే రాజు కావాలని కోరుకున్నారు కాబట్టి ఇక మొట్టమొదటి రాజు ఇశ్రాయేలు మీద ఎవరంటే సౌలు మహారాజు. ఈ రాజు లేక ఈ వ్యక్తి ప్రవక్త దగ్గరికి, సమూయేలు దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాలన్నీ కూడా పలానా దేశస్థుడు, పలానా వంశస్థుడు, పలానా వ్యక్తిని నేను నా తండ్రి గాడిదలు నాకు అప్పగిస్తే నేను ఏదో మరి కూర్చొని ఏదో మర్చిపోయి ఏదో పిల్లలాటలో ఆట ఆడుతూ మా యొక్క గొర్రెలు లేక గాడిద మందులు నేను పోగొట్టుకున్నానయ్యా, దయచేసి ఎక్కడున్నో చెప్పండి అయ్యా అని చెప్పి సౌలును అడుగుతూ ఉన్నారు, సమూయేలును అడుగుతున్నాడు సౌలు గారు. అయితే 10వ అధ్యాయం అంతా కూడా సౌలు యొక్క గాడిదల గురించి మరి చెప్తున్నట్లుగా మనకు అక్కడ రాయబడి ఉంది. అయితే సమూయేలు గారు ఏమని చెప్తున్నారంటే, నీ గాడిదలు దొరికి ఉన్నవి అని చెప్పాడు. నీ గాడిదలు దొరికి ఉన్నవి అని చెప్పాడు. చెప్పగానే సౌలు ఏం చేశాడంటే, తన సౌలు తండ్రి కుమారుని కొరకు ఎదుగుతున్నాడు. గాడిదలు దొరికావు కదా, గాడిదలు దొరికావి, గాడిదలను విడిచిపెట్టి గాడిదని ఇంట్లో కట్టేసి ఈ గాడిదల కొరకు తండ్రి ఎదిగిపోతున్నాడు. సౌలు కొరకు ఎదిగిపోతున్నాడు తండ్రి. అయితే సౌలు మరి దేవుని వాక్యానుసారంగా లేక దేవుని అభిషేకం పొందాలని సౌలుకు తెలియదు. ఇశ్రాయేలు మీద రాజుగా ఉండాలని సౌలుకు తెలియదు. ఏ వ్యక్తిని ఏ రీతిలో వాడుకుంటాడనేటువంటి విషయాలు మనుషులు ఎవ్వరికి తెలియదు. అందుకే అహంకారులను ఎదిరించి దీనులను పైకి లేపుతారని మరి గ్రంథస్థం బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి సహోదరులారా, సౌలుకి తెలియదు. అయితే సౌలు ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. అంతకంటే ముందే దేవుని దాసుడు, ప్రవక్త, ప్రార్థనాపరుడు, అభిషిక్తుడు, పరిశుద్ధాత్మ నింపుదల, పరిపూర్ణంగా నింపుదల కలిగిన పరిశుద్ధాత్మ కలిగిన వాడు సమూయేలు, దైవజనుడు. దైవజన దగ్గరికి వచ్చి ఉండగా దైవజనంతో దేవుడు మాట్లాడుతున్నాడు, అభిషేకించు సౌలును అని. అదే మాట మనకి ఇక్కడ రాయబడి ఉంది. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము ఆ 10వ అధ్యాయము 6వ వచనము చదువుతాను. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగి వచ్చెను, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు కొత్త మనసు వచ్చును. అంటే ఇంతకు ముందు పాత స్వభావం, పాత ఆలోచనలు, పాత ప్రభావాలు, లేక పాత పద్ధతులు, ఇవన్నీ కూడా చెడు తలంపులు, చెడు ఆలోచనలు, దురాలోచనలు, మరి భయంకరమైనటువంటి చెడు సహవాసం కలిగి ఉన్న ఆలోచనలన్నీ కూడా పోవాలంటే దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి రావాలి. ఏదో నూతన సంవత్సరం వచ్చింది, తినడము, తాగడము, ఎంజాయ్ చేయడము కాదు. నూతన సంవత్సరం వచ్చింది కదా, ఈ సంవత్సరంలో బ్రతుకుతామో చస్తామని చెప్పేసి ఇష్టానుసారంగా బ్రతికి జీవించడం కాదు. చనిపోయిన తర్వాత దేవుడు నిన్ను లెక్క అడుగుతాడు. లెక్క అడుగుడు మాత్రమే కాదు, యేసు క్రీస్తు వారు నువ్వు నమ్మకపోతే, నిజమైన దేవుడిని నువ్వు కొలవకపోతే, దేవుణ్ణి ఆరాధించకపోతే, దేవుడు చేసిన మేలును కనుక నువ్వు తలంచకపోతే భయంకరమైనటువంటి పరిస్థితి, అగ్ని ఆరదు పురుగు చావదనేటువంటి స్థలంలోనికి పోతారు. కాబట్టి ఇక్కడ రాజుకు లేక సౌలుకు ముందుగానే ఏమని చెప్తున్నంటే, యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగి వస్తుంది నువ్వు ఆ ప్రాంతానికి వెళితే. ఏ ప్రాంతానికి? సమూయేలు శిశువులు ఉన్నారు కదా. సమూయేలు శిశువులు ఎవరు? ఎలాంటి వారంటే వాళ్ళు ఆత్మ కలిగిన వారు, ప్రవచనాలు చెప్పగలిగిన వారు, ప్రవచించేవారు. మనం ఎవరితో సహవాసం చేస్తే వాళ్ళ క్రియలు మనకు వస్తాయి. లోకంతో సహవాసం చేస్తే లోక క్రియలు మనకు వస్తాయి. చెడిపోయిన వారితో సహవాసం చేస్తే చెడిపోయిన క్రియలు మనకు వస్తాయి. కాబట్టి ఇక్కడ మనం చూస్తే యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగవచ్చును. ఇది ప్రవచనం. ఇది సౌలుకి ప్రవచనం.
అలాగే నీకు కొత్త మనసు వస్తుంది అనేటువంటిది కూడా ప్రవచనమే. ఇంకా సౌలు జీవితంలో నెరవేరలేదు. అయితే 9వ వచనంకి వచ్చేసరికి, 10వ అధ్యాయం 9వ వచనం సరి వచ్చేసరికి సౌలు గారు సమూయేలు దగ్గరికి వెళ్ళాడు. దైవజనులతో మరలా కలిశాడు. దైవజనులతో మాట్లాడి సంభాషణ చేశాడు. ఇశ్రాయేలు మీద నువ్వు రాజుగా దేవుడు ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలు పట్ల నువ్వు మరి మంచిగా ప్రవర్తించాలి, బాగుండాలి, రాజుగా పరిపాలించాలని దేవుడు నాకు చెప్పాడు అని చెప్పి సమూయేలు ఎప్పుడైతే చెప్పాడో, సరే నేను ఇంటికి వెళ్తానంటున్నాడు ఎవరు? సౌలు. చూడండి 9 వచనం. అప్పుడు అతడు సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోవుటకు తిరగగా దేవుడు అతనికి కొత్త మనసు అనుగ్రహించెను. హల్లెలూయా. నీవు ఎక్కడికి తప్పించుకుపోలేవు. దేవుడు గనక నిన్ను అభిషేకించాలనుకున్నప్పుడు, దేవుడు గనక నిన్ను స్థిరపరచాలన్నప్పుడు, బలపరచాలన్నప్పుడు, కొన్ని కార్యక్రమాలు నీ ద్వారా జరిగించాలనుకున్నప్పుడు నువ్వు ఎక్కడ తప్పించుకోపోలేవు. అయితే ఇక్కడ సమూయేలు యొద్ద నుండి తన ఇంటికి వెళ్ళిపోవాలనుకున్నాడు సౌలు. గాడిదలు దొరికావు కదా, సంతోషం, ఆనందం. అదేవిధంగా రాజు కావాలన్నటువంటి మరి ఈ యొక్క వర్తమానం వినపడింది కదా, నేను ఇంటికి వెళ్ళాలనుకున్నాడు. కానీ ఇక్కడ చూస్తే ఆ 9వ వచనంలో, 10వ అధ్యాయం 9వ వచనంలో అతడు సమూయేలు యొద్ద నుండి వెళ్ళిపోటుకు తిరగగా దేవుడు అతనికి ఏ మనసు ఇచ్చాడు? కొత్త మనసు. కొత్త మనసు ఎప్పుడైతే వస్తుందో మనం అప్పుడు దీవించబడతాం. కొత్త మనసు ఎప్పుడైతే మన మీదికి వస్తుందో, మనలోనికి వస్తుందో, అప్పుడే నువ్వు పరిశుద్ధాత్మను పొందినట్టు. కొత్త మనసు లేకుండా పాత మనసు కనుక ఉంటే ఈ లోకంలో అన్ని అలవాట్లు, ఈ లోక మర్యాదలు, ఈ లోక మర్యాదలు అనుసరింపకని రాయబడి ఉంది. ఈ లోక మర్యాద అంటే ఏంటి? ఈ లోకములో లోకస్తులు ఏది చేస్తే అది చేయడం, వాళ్ళు ఏది చెప్తే అది చేయడము ఈ లోక మర్యాద. వాళ్ళు తింటారు, తాగుతారు, ఎంజాయ్ చేస్తారు లోకస్తులు వాళ్ళు. కానీ దేవుడు నమ్మిన బిడ్డలు ఎలా ఉండాలంటే కొత్త మనసు, నూతన స్వభావం. నూతన స్వభావం మనకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. నూతన మనసు రాకోకుండా, నూతన బుద్ధి రాకోకుండా, నూతన స్వభావం రాకోకుండా మనం ఉంటే దీవించబడం. కాబట్టి ఇక్కడ చూస్తున్నాం, సౌలుకి కొత్త మనసు ఇచ్చిన దేవుడు మరి నీకు ఈ రాత్రి ఇవ్వబోతున్నాడు, ఈ సంవత్సరము నీకు ఇవ్వబోతున్నాడు.
పాత మనసు, పాత కాలము, గతించిన కాలము చాలును. గతించిన సంవత్సరములో నువ్వు ఎన్నో అపజయాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు ఎదుర్కొనవచ్చు. కానీ ఈ సంవత్సరమైనా ఖచ్చితంగా నీకు ఇవ్వబడిన మందను నువ్వు కాయాలి. నీకు ఇవ్వబడిన మందిరంలో ఉంటున్న సంఘస్థులను నువ్వు సరిగా చూడాలి, కాయాలి, సరిచేయాలి. హక్కు నీకు ఉంది. కాబట్టి ఇక్కడ 9వ వచనం చూస్తే, అతడు సమూయేలు నుండి వెన్నుపోటుకు తిరగగా దేవుడు అతనికి కొత్త మనసు అనుగ్రహించెను. ఆ దినమునే ఆ సూచనలు కనబడను. ఎప్పుడైతే మనలోనికి కొత్త మనసు వస్తుందో, అభిషేకం అనేటువంటిది వస్తుందో, పరిశుద్ధాత్మ అనేటువంటిది వస్తుందో, పరిశుద్ధాత్మ శక్తి వస్తుందో, అప్పుడే మనము సూచనలు మరి బలము అనుగ్రహించబడుతుంది. చూడండి, మొదటి యోహాను రాసిన పత్రిక మనం చదవగలిగితే 2వ అధ్యాయము 27 వచనం. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 27 వచనం నేను చదువుతాను. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచున్నది. ఏమంట? ఆయన వలన మీరు పొందిన అభిషేకం. ఎవరి వలన? దేవుని వలన పొందిన అభిషేకము మనలో నిలుచున్నది. మనలో నిలిస్తే మనం నూతన స్వభావము కలిగిన వారు, నూతన తలంపు కలిగిన వారు, దేవుని కొరకు, దేవుని కార్యముల కొరకు, దేవుని యొక్క అత్యున్నతమైన కృపను పొందుట కొరకు మనము ఏకులం. కాబట్టి ఇక్కడ రాయబడింది, ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది. ఏంది అభిషేకము? ఎవరిచ్చారు మనకు అభిషేకం అంటే దేవుడే ఇవ్వాలి అభిషేకం, మనుషులు ఇచ్చేది కాదు. మనుషుల ద్వారా నువ్వు బాప్తిసం పొందుకోవచ్చు. పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం అనేటువంటిది దైవజనుల ద్వారా పరిశుద్ధాత్మ వారిలో ఉండి బాప్తిసం ఇస్తారు. అయితే అభిషేకము దేవుడు ఇవ్వాలి. అభిషేకం ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి అభిషేకం. మనుషులు ఇచ్చేది కాదు. దేవుడే దైవజనుల నుండి అభిషేకము ఇవ్వబడుతుంది. కాబట్టి మనలో ఉండే అభిషేకము దేవుడిచ్చింది. మరొక మాట మనం చూస్తే మొదటి యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం చూస్తే, చిన్న పిల్లలారా అంటున్నాడు. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
ఎవరంట? మనము దేవుని సంబంధులు. మనము దేవుని సంబంధులమా లేక లోక సంబంధులమా? మనం ఎవరము? దేవుని సంబంధులమైతే మనలో దేవుని అభిషేకం నిలిచి ఉంటాయి, దేవుని కార్యములు జరుగుతాయి, దేవుని అద్భుతములు జరుగుతాయి. ఇతరుల కొరకు నీవు ప్రేమ కలిగి ఉంటావు, ఆత్మల పట్ల భారం కలిగి ఉంటావు, ఆత్మల పట్ల ఆరాటం కలిగి ఉంటావు. దేవుని అభిషేకం నువ్వు పోగొట్టుకున్నావేమో, దేవుని యొక్క అభిషేకం నువ్వు దూరం అయ్యిందేమో. ఈ సంవత్సరమైన దేవుని అభిషేకం తీసుకో. అభిషేకము దేవుని యొద్ద దొరుకుతుంది. పశ్చాత్తాపడు. అయితే మనం ఇక్కడ చూడగలిగితే, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. చప్పట్లు దేవుని మహిమ వారిలో. మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు అని రాయబడి ఉంది. మనలో ఇవ్వబడిన అభిషేకము, మనలో ఇవ్వబడిన అభిషేకము లోకములో ఉన్నదానికంటే, లోకంలో ఏముంది? నేత్రాశ, జీవపు డబ్బు, శరీరాశ, ఈర్ష, పగ, ద్వేషం, పగలు, ఇవన్నీ కూడా ఈ లోక సంబంధమైనవి. కానీ దేవుని సంబంధమైనది ఏంది తెలుసా? ప్రేమ, సమాధానం, దీర్ఘశాంతం. కాబట్టి సహోదరులారా, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఎవడైనను దేవుని ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు అని చెప్తున్నాడు. నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అంటున్నాడు. నువ్వు దేవుని ఆత్మను కలిగి ఉన్నావా? ఊరికి బాప్తిసం తీసుకుని ఉన్నావా? ఈ సంవత్సరంలో నువ్వు బాప్తిసం తీసుకుంటున్న నీవు, లేక బాప్తిసం తీసుకున్న నీవు పరిశుద్ధాత్మను పొందుకున్నావా? పరిశుద్ధాత్మ శక్తి నువ్వు పొందుకున్నావా అనేటువంటిది ఇంపార్టెంట్. పరిశుద్ధాత్మ దేవుడే ఎత్తబడతాడు. కృపాయుగమైపోగానే సంఘము ఎత్తబడుతుంది. ఎత్తబడే సంఘం ఏదంటే పరిశుద్ధాత్మ సంఘమే గాని మిగతా ఏది శరీర సంబంధమైన సంఘాలు ఎత్తబడవు. శరీరాలు ఎత్తబడరు, ఆత్మ సంబంధులు ఎత్తబడతారు, పరిశుద్ధాత్మ కలిగిన వారు ఎత్తబడతారు, పరిశుద్ధాత్మ లేని వారు విడవబడతారు. కాబట్టి సహోదరులారా, మరి ఇప్పటికైనా కూడా దేవుని ఆత్మ నువ్వు పొందుకో. ఈ సంవత్సరమైన నువ్వు దేవుని ఆత్మను పొందుకో. గత సంవత్సరం అంతటా నువ్వు భయంకరమైన పరిస్థితిలో ఉన్నావేమో. దేవుడు పిలిచినా కూడా పిలుపుకు లోబడక నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావేమో. కాబట్టి ఆలోచన చేసుకో. మరొక మాట చూసి ముగించుకుందాం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం మనం చదువుదాం. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలము కాక తన కనికరము చొప్పునే పునరుజ్జనము స్నానము ద్వారా మనము నీతిమంతులుగా ఎంచబడి ఉన్నాం. అంటే మన సొంత క్రియల వలన మనం నీతిమంతులు కాదు. దాన ధర్మాలు చేయటం వలన నీతిమంతులు మనం కాలేము. నీకున్న ఆస్తంతా అమ్మి బీదలకు పంచిపెట్టినా నీవు నీతిమంతులు కాలేవు. కేవలము ఆయన ద్వారా, ఎవరైనా యేసుక్రీస్తు ద్వారా, ఆయన ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతాం. నీతిమంతులుగా ఎవరి ద్వారా తీర్చబడతామంటే ఆయన ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడతాం. నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత నువ్వు దాన ధర్మాలు చేయొచ్చు. యేసు ప్రభు నువ్వు ఎరుకోకుండా, పరిపూర్ణంగా యేసు ప్రభు దేవుని నమ్ముకోకుండా, దేవుడు ఏమిటో నీకు తెలియకోకుండా నువ్వు దాన ధర్మాలు చేసుకుంటూ పోతుంది నీతిగా ఎంచబడుతుందే? నువ్వు యేసుక్రీస్తు వారిని నమ్ము, పరిపూర్ణంగా మారు మనసు పొందు, కొత్త మనసు పొందు, కొత్త జీవితం అనుభవించు, దేవుడిచ్చే ఆశీర్వాదం పొందు. అప్పుడు నువ్వు దాన ధర్మాలు చేయి, అప్పుడు ఫలభరితం ఉంటుంది. కాబట్టి సహోదరులారా, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. అందుకే మనం చూస్తున్నాం ఇక్కడ మనకి నూతన స్వభావం ఎలా వస్తుందంటే మనసులు ఇచ్చేది కానే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేది నూతన స్వభావం. అందుకే ఇక్కడ రాయబడింది, పరిశుద్ధాత్మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారా మనములను రక్షించనున్నటువంటి మాట. తీతుకు రాసిన పత్రిక మనం చూస్తున్న 3వ అధ్యాయము 5వ వచనంలో కింద వచనం మనం చూస్తే, పరిశుద్ధాత్ముడు మనకు నూతన స్వభావం కలుగజేయుట ద్వారా మనములను రక్షించున్నటువంటి మాట.